Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళును. ఈరోజు మేము రథసప్తమి పూజ మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. బయట చేసుకునే వీలు ఉండదు పెద్దగాను, అందువల్లే నేను బయట సూర్యనారాయణమూర్తికి ఆర్జ్యం సమర్పించి తర్వాత ఇంట్లో మేము పూజ అనేది ఈ విధంగా చేసుకున్నామండి. అది ఎలా అనేది మీకు చూపిస్తున్నాను. ఒక ఫోటో తీసుకోవాలి ముందుగా సూర్యనారాయణమూర్తిది, ఛాయా సంధ్యా సమేత సూర్యనారాయణమూర్తి స్వామి ఫోటో తీసుకుని బుట్లు అనేవి పెట్టుకోవాలండి. గంధం కుంకుమలతో బుట్టలతో అలంకరించుకోవాలి స్వామి అమ్మవార్లను. రథం అనేది నేను ఆల్రెడీ చేసింది చూపించాను మీకు వీడియోలో. నేను మళ్ళీ ఇప్పుడు రథం అనేది కొత్తగా తయారు చేసుకుని స్వామివారికి ఆ రథాన్ని అలంకరించుకుంటున్నానండి. ఆ రథాన్ని స్వామివారి రూపంగా మనం అనుకుని ఆ స్వామివారిని ఆ రథంలోకి రమ్మని ఆహ్వానించి అప్పుడు మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి. పూజకి నాకైతే చిక్కుడాకులు అయితే దొరకలేదండి. దొరకలేని వలన నేను తమలపాకులని నేను పెట్టుకుని అందులో రథం అనేది స్థాపించుకుని స్వామివారిని ఆవాహయామి అని సమర్పించి అని అనుకుని అప్పుడు నేను స్వామివారిని పూజించుకున్నాను. చిన్నది సూర్యనారాయణమూర్తి డాలర్ చిన్నది ఉందండి, రాగిది, అది పెట్టుకుంటే మంచిదే అని చెప్పి నేను అది కూడా పెట్టుకున్నాను. ఈరోజు స్వామివారి పూజ చేసుకోవడం చాలా సులభంగా చేసుకోవచ్చండి. స్వామివారిని మనం కొలుచుకోవడం చాలా మంచిది ఈ రోజున, రథసప్తమి రోజున. ఈరోజు కోనార్క్ ఆలయంలో కానివ్వండి, అరసవిల్లి సూర్యనారాయణమూర్తి ఆలయంలో కానివ్వండి, అలాగే గొల్లల మావిడాడ సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉందండి, అక్కడ చాలా బాగుంటుంది. కోనార్కులో అయితే స్వామివారి పాదాలకి సూర్యకిరణాలు కూడా పడతాయి అంటారు. అలాగే చాలా చోట్ల కూడా అరసవిల్లిలో కూడా అంతేనండి. స్వామివారికి ఈరోజు రథసప్తమి రోజున సూర్యకిరణాలు అనేవి ఆయన పాదాల మీద పడతాయి. చాలా పవిత్రమైన రోజు ఈరోజు. ఎవరైనా సరే ఈరోజు స్వామివారిని పూజించడం వల్ల మనకి ఎంతో కాలంగా ఉన్న కొంచెం రోగాలు కానివ్వండి, లేదంటే కొంచెం ఆర్థిక సమస్యలు కానివ్వండి, ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా అవన్నీ కూడా మనకి తీరిపోతాయి స్వామివారిని పూజించడం వల్ల. రథాన్ని అయితే ఇలా అలంకరించుకోవాలండి. పువ్వులు స్వామివారికి ఎర్రటి పుష్పాలంటే ఇష్టం అండి. ఎర్రటి కానీ లేదంటే తెల్లటి పుష్పాలైనా అలంకరించుకోవచ్చు. ముందుగా ఈరోజు స్వామివారి పూజ చేసే ముందు అలంకరించుకున్న తర్వాత స్వామివారికి అర్ఘ్యం అనేది ఇచ్చుకున్నానండి. ఇచ్చిన తర్వాతే నేను స్వామివారి పూజ అనేది ఇంట్లోకి వెళ్ళి స్టార్ట్ చేశాను.
అప్పుడప్పుడే సూర్యకిరణాలన్నీ లైట్గా వస్తున్నాయి, అప్పుడే ఇచ్చుకున్నాను. కొంచెం మబ్బుగా కూడా ఉంది. పూజ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు వెలుగు అనేది బాగా వచ్చిందండి. తర్వాత మళ్ళీ మేడపైకి ఒకసారి వెళ్ళి మేము నమస్కరించుకున్నాము. ఎందుకంటే పైన కూడా ఉంటారండి, అందువల్ల మాకు పూజ చేసుకోవడం పైన కుదరదు, వాళ్ళు చేసుకుంటారు కదా, అందుకే మాకు ఇంట్లోనే చేసుకోవడం కుదురుతుంది. స్వామివారికి అయితే క్షీరాన్నం ఇలాగ ఆవు పాలతో వండాలండి. వెండిది కానీ లేదంటే రాగి ప్లేట్లో కానీ చిక్కుడు ఆకుల్లో కానీ స్వామివారి ప్రసాదం వండింది మనం పెట్టుకోవచ్చు. ఆవు పాలు ఇలాగ 3 సార్లు పొంగాలండి. ఒక్కొక్క పొంగుకి ఒక్కొక్క గుప్పుడు చొప్పున మనం బియ్యం అనేది వేసుకోవాలి. వీటిలో యాలక్కాయలు పొడి కానీ జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ వేయకూడదండి. గేదె నెయ్యి కూడా వాడకూడదు, కేవలం ఆవు నెయ్యి వేయచ్చు. ఆవు పాలతో మాత్రమే వండాలి. బెల్లం కూడా అంతేనండి, 3 గుప్పులు చొప్పున వేసుకుని పాలు బాగా చక్కగా రైస్ ఉడికే వరకు ఆ పాలతోనే రైస్ని మనం ఉడికించుకోవాలి. గరిటె అనేది మనం స్టీల్ గరిటెలే పెట్టకూడదండి. మీకు చెరుగ్గడ దొరికితే చెరుగ్గడను ఉపయోగించి మన గరిటె కింద మనం యూస్ చేయొచ్చు. లేని పక్షంలో మనకి చెక్క గరిటెలు ఉంటాయి కదా, అవన్నా సరే మనం వాడచ్చు. వీలుని బట్టి స్వామివారికి పూజ చేసుకోవడం అనేది మనకు మెయిన్ అండి. నేనైతే 7 సార్లు స్వామిని తలుచుకుని 7 సార్లు నేను పరమాణం అనేది వేసుకుని క్షీరాన్నం స్వామివారి ప్రసాదంగా స్వామికి సమర్పించుకున్నాను. రేగిపళ్ళు కూడా ఈరోజు పెట్టుకుంటారండి నైవేద్యంగా. రేగిపళ్ళు, చిరుగ్గడ ముక్కలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. స్వామివారికి అయితే దీపారాధన అది కూడా చక్కగా ఇలా చేసుకుంటూ ఉండాలండి. ముందుగా అయితే దీపారాధనకి మనం సిద్ధం చేసుకోవాలి. దీపారాధన అనేది ఎలా చేశాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందు చేసింది కూడా మీకు క్లిప్ పెట్టాను. ఇదిగోండి, ఇలాగా ఫస్ట్ వినాయకునికి దీపారాధన చేసిన తర్వాత స్వామివారికి దీపారాధన చేయాలి. నేను 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి స్వామివారికి నైవేద్యం అనేది సమర్పించుకున్నాక దీపారాధన కూడా చేశాను. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఉపయోగించవచ్చు స్వామివారి దీపారాధనకు. స్వామివారి పూజను కూడా అంతే అండి. వినాయక పూజ చేసిన తర్వాత మనం ఛాయ సంధ్యా సమేత సూర్యనారాయణ మూర్తికి కూడా పూజ చేసుకోవాలి. షోడశోపచార ప్రకారం పూజ అనేది చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా సంకల్పం అనేది కంపల్సరీ చెప్పుకోవాలి. ఆయనకి గంధం అంటే చాలా ఇష్టం అండి. గంధంతో మన ఎర్రటి పుష్పాలతో ఆయన్ని పూజించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా స్వామివారిని పూజించుకోవాలి. నేను తులసమ్మను కూడా పెట్టుకున్నానండి. తులసీమాతని. తులసీమాత ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు అందరూ ఉంటారంటారు. అందుకే ఆ తల్లిని కూడా పెట్టుకున్నాను. లక్ష్మీనారాయణ స్వరూపం కదా తులసమ్మ, విష్ణుదేవుడు స్వరూపం అంటారు కనుక లక్ష్మీ తులసి విష్ణు తులసి అనేది రెండు ఉంటాయి కనుక కంపల్సరీ వాళ్ళ ఇరువురిని కూడా పెట్టుకుని, మాఘమాసం కదండి మంచిదని నేను తులసమ్మను కూడా పెట్టుకుని పూజ అనేది స్టార్ట్ చేశాను.
షోడశోపచార ప్రకారం పూజ చేసిన తర్వాత మనం అష్టోత్తరం, సూర్యనారాయణ మూర్తిది అష్టోత్తరం అనేది చదువుకోవాలండి. వీలైతే ఈరోజు ఆదిత్య హృదయం చదవండి, చాలా మంచిది. రాని వాళ్ళు అష్టోత్తరం అన్నా చదువుకోండి. అది కూడా రాలేదు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు స్వామివారి 12 నామాలు ఉంటాయి, అవన్నా చదువుకోవచ్చు. అది కూడా మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఓం సూర్యనారాయణ నమః అని చెప్పి అనుకోవచ్చండి. ఛాయా సంధ్యా సమేత సూర్యనారాయణ నమః అనుకుని స్వామివారి పూజ చేసుకున్నా సరిపోతుంది. స్వామివారికి ఎక్కువ మనం ఎక్కువగా ఏమీ చేయనవసరం లేదండి. ఉన్న దాంట్లోనే ఆయన ఎంతో సంతృప్తి పడతారు. ఇదిగోండి, ఈ విధంగా అరటిపళ్ళు అవి పెట్టుకోవాలి. స్వామివారికి నైవేద్యం అది పెట్టుకుని చక్కగా ఇలా పూజ చేసుకోవాలి. గణపతికి కూడా బెల్లం ముక్క పెట్టానండి నైవేద్యంగా. అరటిపళ్ళు సమర్పించుకున్నాను. స్వామివారికి క్షీరాన్నం అది వండాను, సమర్పించుకున్నాము. ప్రసాద నైవేద్యం అదిని తాంబూలం కూడా ఇచ్చుకోవాలండి స్వామికి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి పూజ అనేది. తెలిసిన వాళ్ళ గురించి కాదండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా. ఈ మాఘమాసంలో వీలు కుదరలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి ఈ మాఘ ఆదివారంలో అయినా ఈ విధంగా పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలా ట్రై చేయండి. ఎవరైనా తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇదిగోండి, తులసి మాతకు కూడా పూజ చేసుకున్నాం మేము. ఈరోజు సాయంత్రం అయితే భోజనం చేయకూడదండి, ఉపవాసమే ఉండాలి. ఏదైనా టిఫిన్ కానీ పళ్ళు కానీ తినచ్చు. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.